నందమూరి నటసింహం బాలకృష్ణకు ఉన్న క్రేజ్ గురించి చెప్పక్కర్లేదు. 60 ఏళ్ల వయసులోనూ వరుస సినిమాలతో వెండితెరపై సందడి చేస్తున్నారు. మాస్ యాక్షన్ చిత్రాలతో బాక్సాఫీస్ వద్ద సంచలనం సృష్టిస్తున్నారు. ఇప్పటికీ చేతినిండా సినిమాలతో కుర్ర హీరోలకు సైతం గట్టిపోటీ ఇస్తున్నారు బాలయ్య. నటసింహం Nandamuri Balakrishna లైనప్ చేసిన సినిమాలు చేస్తే మతిపోతుంది. కుర్ర హీరోలకు ఏమాత్రం తగ్గకుండా సినిమాలు చేసి మెప్పిస్తున్నారు బాలకృష్ణ. రీసెంట్ డేస్లో బాలయ్య నటించిన సినిమాలన్నీ మంచి విజయాలను అందుకుంటున్నాయి. మాస్ యాక్షన్ చిత్రాలతో బాక్సాఫీస్ వద్ద సంచలనం సృష్టిస్తున్నారు. ఒక్కో సినిమాకు రూ. 50 కోట్లకు పైగా వసూళ్లు రాబడుతూ నందమూరి లెగసీని చెక్కు చెదరకుండా కాపాడుతున్నారు. ఇటీవల వరుసగా 4 సినిమాలతో రూ. 100 కోట్ల పైగా కలెక్షన్స్ రాబట్టారు. ఇటీవలే కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన Padma Bhushan Award సైతం స్వీకరించారు. ఇటీవలే బాలకృష్ణ పుట్టిన రోజు సందర్భంగా Akhanda 2 సినిమా నుంచి వీడియో గ్లింప్స్ విడుదల చేశారు. బోయపాటి శ్రీను దర్శకత్వంలో తెరకెక్కిన అఖండ సినిమా ఎంత పెద్ద విజయం సాధించిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక ఇప్పుడు Akhanda 2 సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నారు బాలయ్య. బాలకృష్ణ సినిమాలతో పపాటు రాజకీయాల్లోనూ చురుగ్గా పాల్గొంటున్నారు. వీటితో పాటు ఈ మధ్య షాపింగ్ మాల్ ఓపెనింగ్స్ లోనూ సందడి చేస్తున్నారు బాలయ్య. తాజాగా బాలకృష్ణ ఏలూరులో సందడి చేశారు. బాలయ్యతో పాటు హీరోయిన్ Samyuktha Menon కూడా ఏలూరులో సందడి చేసింది. ఏలూరు నగరంలో కొత్తగా ఏర్పాటు చేసిన నగల దుకాణాన్ని బాలకృష్ణ, హీరోయిన్ Samyuktha Menon కలిసి ప్రారంభించారు. బాలకృష్ణ, సినీ నటి సంయుక్తను చూసేందుకు అభిమానులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. కాగా ఈ సందర్భంగా బాలకృష్ణ కాళ్లు మొక్కి ఆశీర్వాదం తీసుకుంది Samyuktha Menon. బాలయ్య ఆమెను దీర్ఘాయుష్మాన్ భవ అంటూ దీవించారు. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. బాలయ్య గొప్ప మనసు, మా బాలయ్య బంగారం అంటూ అభిమానులు కామెంట్స్ చేస్తున్నారు. బ్యాక్ టు హైదరాబాద్ ఎరుపు రంగు హృదయం ఎరుపు రంగు హృదయం pic.twitter.com/h4h Balayya Yuvasena @BalayaVasena June 13, 2025. Balakrishna కాళ్లు మొక్కిన Samyuktha Menon. A post shared by Samyuktha @IamSamyuktha_. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.